ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మమ్మల్ని కనికరపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో మాకు తెలియదు. ఆ శిష్యులు అన్నట్లుగా ఆయన ఎవరో ఆయనతో ఉండి కూడా వాళ్ళు గుర్తించలేకపోయారు. అయితే మాకు తెలియదు అసలు యేసు ప్రభు ఒక దేవుడు ఉంటాడని కూడా మాకు తెలియదు. అయితే యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన ఒక దేవుడని ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు 2002వ సంవత్సరంలో యేసు క్రీస్తు ప్రభు ఒక దేవుడు ఉన్నాడని అప్పుడు తెలుసుకున్నాను. అప్పటిదాకా నాకు యేసు ప్రభు ఎవరో తెలీదు. అయితే 2003వ సంవత్సరంకి వచ్చేలేకే అప్పుడు ఆయన నాకు కూడా దేవుడని నమ్మిన, అప్పుడు ఆయన నాకు కూడా దేవుడని నమ్మి అప్పుడు ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు గార్చిన, అయ్యా నీవు నిజమైన దేవుడు అని, నీవెవరో నాకు తెలియదు, ఎప్పుడు తెలియదయ్యా, నీ గురించి కూడా నేను వినలేదయ్యా. అయితే నువ్వే నిజమైన దేవుడు అని, నీవే మా జీవితాలు బాగు చేయడానికి వచ్చావని అని నా తల్లి మేము అందరు కలిసి కన్నీరు కార్చి ఆ యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడా నీ పాదాలు పట్టుకుంటామని చెప్పేసి కన్నీరు కార్చినప్పుడు అప్పుడు మమ్మల్ని దేవుడు కనికరించాడు. అప్పుడు దాకా మా స్థితిలో మా జీవితాలు కన్నీరు, బాధ, నెమ్మది లేని స్థితి. ఎంత ఉన్నా కూడా అది నెమ్మది లేనటువంటి జీవితం అది. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎవరో మాకు తెలీదు, మమ్మల్ని కనికరించాడు, మా మీద జాలిపడ్డాడు. ఆయన నిజమైన దేవుడని మాకు ఆయన తను తాను రూఢిపరుచుకున్నాడు. ఆ తర్వాత మా బ్రతుకులు మార్చాడు. మా బ్రతుకులు మార్చిన తర్వాత ఇప్పుడు మేము సంతోషంగా ఉన్నాం. మమ్మల్ని కనికరించాడు యేసు ప్రభు. ఆ రోజు మమ్మల్ని కనికరించకపోతే, ఒకవేళ ఆ రోజు మా జీవితంలో నువ్వు మా భక్తులు కాదు, మీరు మా భక్తులు కాదు, మా భక్తుల్ని మేము కనికరిస్తామని అంటే ఈ రోజు మా బ్రతుకులు ఏమైపోయిండేదో. అలాగే మేము మాత్రమే కాదు, ఇక్కడ కూర్చుని మీలో అనేకులు అలాంటి జీవితాలు కలిగిన వారే ఒకానొకప్పుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని కనికరించే దేవుడు. మన పాపముల నుంచి, మన యొక్క దోషముల నుంచి, మన అపరాధం నుంచి, మన వ్యాధుల నుంచి ఆయన కనికరపడే దేవుడు. ఈ శబ్దం ఎంత ఉందో అంటే నా సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ రోజు నిన్ను కనికరించడానికి ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఒకవేళ నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారికి దూరంగా ఉన్నావా, లేకపోతే యేసు ప్రభు మాకు సంబంధించిన వాడు కాదనుకుంటున్నావా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఆయన గోల అని నువ్వు యేసుక్రీస్తు ప్రభువు గురించి తక్కువగా ఆలోచన చేస్తున్నావా? ఆయనే నీ బ్రతుకు మార్చడానికి వచ్చిన దేవుడు. ఆయన ఎదుట నువ్వు సాగిలపడితే ఆ ప్రభు నిన్ను కనికరిస్తాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే, ఎంత దుర్మార్గ స్థితిలో ఉన్నా సరే, ఎంత నువ్వు పాపము స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి వ్యాధులలో ఉన్నా సరే, ఎలాంటి త్రాగుబోతు స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి భ్రష్టమైన జీవితాలు జీవిస్తున్నా సరే, ఈ రోజు నేను ప్రకటించిన ప్రభు నిన్ను కనికరించడానికి ఈ స్థలానికి వచ్చాడు.
ఈ ప్రార్థన కూడిక ఈ కుటుంబం ఏర్పాటు చేసుకుంటున్నారంటే ఈ కుటుంబం కొరకని ఈ కుటుంబం అనుకుంటున్నారు. మేమందరం ఈ కుటుంబం కొరకు దీవించడానికి వచ్చాము. కాదు, యేసుక్రీస్తు ప్రభు నిన్ను రక్షించడానికి వచ్చాడు. నీ శాపము నుంచి విడిపించడానికి వచ్చాడు యేసయ్య. యేసయ్య నీ దీర్ఘకాలికంగా నిన్ను వెంబడిస్తున్నటువంటి ఆ వ్యాధి నుంచి తప్పించడానికి వచ్చాడు. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు వ్యాధితో బాధపడుతున్నావేమో, నేను ప్రకటించి యేసయ్య నిన్ను సంపూర్ణంగా బాగు చేయడానికి ఆయన నీ దగ్గరికి ఈ మాట పంపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వారలారా, యేసు ఎవరంటే నిన్ను కరుణించు దేవుడు, నీ అప్పులు ఊపుల నుంచి విడిపించే దేవుడు, నీ నెమ్మది లేని జీవితం నుంచి నీకు నెమ్మదిచ్చే దేవుడు ఆయన.
హల్లెలూయా.
కాబట్టి ఆ కుష్ఠరోగి యేసు దగ్గరకు వచ్చి అంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవా? నీకు ఇష్టమైతే అని వణుకుతూ, కుష్ఠరోగి కదండి, కుష్ఠరోగులకి ఆ రోజులో ఊరిలో వాళ్ళకి ప్రవేశం లేదు. కుష్ఠరోగులకి ఆ రోజుల్లో ఊరిలో ప్రవేశం లేదు. ఎందుకంటే కుష్ఠరోగము అంటు వ్యాధి. కుష్ఠరోగులు ఊరిలోకి వస్తే ఏం చేసేవాళ్ళు తెలుసా? రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు ఎవరైనా సరే. అయితే ఆ కుష్ఠరోగి అక్కడ ఆ వ్యాధులతో, ఆ బాధతో, ఆ నొప్పులతో, ఆ దుర్బలమైనటువంటి స్థితిలో ఒక పక్క కట్టుకున్నటువంటి భార్య బిడ్డలు గుర్తుకొస్తూ, ఒక పక్క తోడబుట్టిన వాళ్ళు గుర్తుకొస్తూ, ఒక పక్క కన్న బిడ్డలు గుర్తుకొస్తూ, ఒక పక్క అమ్మా నాన్న గుర్తుకొస్తూ, ఒక పక్క ఇలా వాళ్ళందరూ దూరమై ఒంటరి బిక్కు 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 అని అక్కడ ఏడుస్తూ దుర్బలమైన స్థితిలో ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన కరుణించాడు. అయ్యా, మనుషులు ఎవరు నన్ను కరుణించటం లేదు, మనుషులకి ఎవరికి నేను ఇష్టంగా లేను, మనుషులందరూ నన్ను త్రోసివేస్తున్నారు, మనుషులందరూ నన్ను చీకొడుతున్నారు, మనుషులు కనపడితే రాళ్ళతో కొట్టి చంపాలని అంటున్నారయ్యా. నువ్వు దేవుడు అని, నువ్వు మహాదేవుడు, మహాత్ముడు అని, స్వస్థపరిచే దేవుడు అని నేను విన్నానయ్యా. దూరంగా నిలబడి మోకాలుని, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా? ఎస్ అయ్యా, నీకు ఇష్టమైతే శుద్ధినిగా చేయగలవా? యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? ఓ దూరంగుండు, దూరంగుండు, తర్వాత నేను బాగు చేస్తా అని అన్నాడా? యేసుక్రీస్తు ప్రభు ఏమన్నా తెలుసా? నాకిష్టమే, నాకిష్టమే. ఆయన అంటున్నాడు, నాకిష్టమే, నువ్వు శుద్ధుడి కమ్ము, నువ్వు బాగుపడు, నువ్వు స్వస్థ పొందుకో, నాకిష్టమే కుమారుడా, నువ్వు నా కుమారుడివి, నేను నీ కొరకే వచ్చాను, నేను నీ కొరకే సింహాసనం విడిచిపెట్టి వచ్చినాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి కోసం వచ్చినంటే మనందరి కోసం ఆయన వచ్చాడు. భూలోకములో మానవులందరి కొరకు, ఈ జగత్తులో ఉన్నటువంటి మానవులందరి కొరకు యేసు ప్రభు దిగి వచ్చాడు.
ఏదో ఆయన ఏదో వచ్చాడు పోయాడని కాదు, ఒక ప్రణాళికతో వచ్చాడు. నశించిన దాన్ని వెతక రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. మనుష్య కుమారుడు ఈ లోకములకు వచ్చాడు. పాపములు ఉన్న వారిని, శాపములు ఉన్న వారిని, చీకట్లో ఉన్న వారిని, అపవిత్రతలో ఉన్న వారిని, అంధకారము బంధకాల్లో పట్టబడిన వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. వెంటనే యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, నా కుమారుడా, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడి కమ్ము, ఇదిగో నువ్వు బాగుపడ్డావని నువ్వు వెళ్ళి మీ ఊర్లో పాస్టర్ ఉంటాడు, ఆయనకి వెళ్ళి చూపించుకొని ఆ మందిరంలో కృతజ్ఞత కానుక. అదే అంటున్నాడు. అక్కడికి వెళ్ళి యాజకుడు ఉంటాడు, యాజకుడికి మోషే ధర్మశాస్త్రం ప్రకారం నువ్వు వెళ్ళి యాజకుడు కనపరుచుకో, ఎందుకంటే ఆ యాజకుడు పరీక్షిస్తేనే ఆ తర్వాత ఊర్లోకి ప్రవేశము. నువ్వుకై ఊర్లోకి ప్రవేశిస్తే మళ్ళీ వాళ్ళని కొట్టి చంపుతారు. ఇప్పుడు ఆ యాజకుడిని పరీక్షించాలా, ఆ యాజకుడు ప్రకటన చేయాలా, ఇతడు ఊర్లోకి రావడానికి అర్హుడు, ఇతడు స్వస్థత పొందుకున్నాడు, ఇతడు బాగుపడ్డాడు, ఇతను ఊర్లో చేర్చుకోండి, కుటుంబంలో చేర్చుకోండి, సంఘంలో చేర్చుకోండి, సమాజంలో చేర్చుకోండి అని ఆ యాజకుడు ప్రకటన చేయాలా. ఆ తర్వాత మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా నిన్ను బాగు చేసినందుకు నువ్వు కృతజ్ఞత కానుక చెల్లించు. అక్కడ కృతజ్ఞత కానుక యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు కదా, మనం బాగుపడ్డందుకు కృతజ్ఞత కానుక చెల్లించమని. ఇప్పుడు మీరు సాక్ష్యాలు చెప్పేటప్పుడు సాక్ష్యం చెప్పినాక కానుక ఇస్తారు కదా, దాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. మీరు ఎలా నేర్చుకున్నారు? వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేము కూడా ఇస్తున్నాము అని కొంతమంది నేర్చుకున్నారు. కానీ దాన్ని కృతజ్ఞత కానుక నువ్వు బాగుపడిన తర్వాత, నువ్వు మేలు పొందుకున్న తర్వాత యాజకునికి కృతజ్ఞత కానుక సమర్పించాలా, కృతజ్ఞత కానుక చెల్లించాలా. అది దేవుని చిత్తం, పరలోకమందు దేవుడు చెప్పిన మాట. నా మాటగా చదవండి, చూడండి ఒకసారి ఆ మాట చదవండి. 44.
కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై దేవుని యాజకుడు కనపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి
వారికి సాక్షాత్తమై మోషే నియమించిన కానుకలను ఖండితముగా
ఆజ్ఞాపించమని, కానుకను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి.
ఆజ్ఞాపించమని వానికి ఖండితముగా, మర్చిపోతావేమో, నువ్వు మర్చిపోతావేమో, ఖండితముగా నేను చెప్తాను అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి చూడండి ప్రియులరా, దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఉండటం, దాన్ని కృతజ్ఞత కలిగి ఉండటం. మనం అన్యులుగా ఉన్నప్పుడు, అయ్యా నువ్వు నాకు ఇది చేస్తే మోకాల మీద కొండెక్కి వస్తానయ్యా అని ఎన్నిసార్లు తీర్మానం చేసుకున్నాను. మిమ్మల్ని ఏసై కొండెక్కి రమ్మంటలేదు. ఇప్పుడు మీరున్న చోటనే కృతజ్ఞత కలిగి జీవించమని చెప్తున్నాడు. లేకపోతే ఎక్కడికెక్కడికో వెళ్ళి తిరిగి రమ్మని చెప్పడం లేదు. యాత్రలు అవసరం లేదు, తీర్థయాత్రలు అవసరం లేదు.
నువ్వు ఎక్కడికెక్కడికి వెళ్ళి నీ కష్టాన్ని, నీ ప్రయాసాన్ని నువ్వు అప్పు తెచ్చుకొని అప్పులు పోవమని దేవుడు చెప్పడంలా. నువ్వు ఉన్న చోటనే కృతజ్ఞత కలిగి జీవించు. నువ్వు ఉన్న చోట్ల యాజకునికి వెళ్ళి కనపరుచుకొని నిన్ను నువ్వు కృతజ్ఞత కలిగి జీవించమని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. హల్లెలూయా. యేసు ఎవరు అంటే ఆయన కనుకరించి దేవుడు, ప్రజలందరినీ కనుకరించి దేవుడు.
కాదు
రెండవదిగా ఇక చెప్పుకుంటే పోతే చాలా సమయంలో, రెండవదిగా యేసు ఎవరంటే పాపములు క్షమించు దేవుడు. పాపములు క్షమించు దేవుడు. మొదటిగా కనికరించి దేవుడు, రెండవదిగా పాపములు క్షమించు దేవుడు.
ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు పొద్దున్న, సాయంత్రం, పొద్దున్న 11 నుంచి 2, 3 గంటల క్రికెట్
నలుగురు వ్యక్తులు మంచం మీద పక్షవాతం, ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తిని ఆ మంచం మీద యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే
సాయంత్రం ఊరు వెళ్తాం.
వీలు పడకపోయి ఏం చేశారంట, ఇంటి పైకప్పు, ఆ పైకప్పు తీసి ఆ రేకులు తీసి ఆ కిందకి అట్లనే దించేసి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చేశారు సార్, వాళ్ళ విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నావని.
నెట్ ఉండిద్ది అదే కదా.
పక్షవాయువు గలవానితో చెప్పెను.
హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చేయాలా? మంత్రం వేయాలి కదా,
మామూలుగా
మంత్రం వేయాలి కదా. ఇప్పుడు మంత్రం వేయాలా? యేసు ప్రభు ఏం చెప్పాడంటే, కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి. నీకు ఈ పక్షవాయువు ఎందుకు వచ్చిందంటే నువ్వు పాపము చేసినవు, నువ్వు తప్పిదములు చేసినవు, నీ పాపములు కలిగిన ప్రాయశ్చిత్తము ఈ యొక్క పరిస్థితి కారణం, ఈ పరిస్థితి.
ప్లేయర్ మేము కూడా
కాబట్టి దానికి పశ్చాత్తాపం ఏంటంటే నువ్వు వెళ్ళి నీ పాపములు క్షమించబడ్డాయి, నువ్వు విశ్వసించు. భూమి మీద పాపములు క్షమించే అధికారము ఎవరికి ఉందంట?
చేసి రాదు.
మనుష్య కుమారుడు తప్ప ఎవరికి లేదు పాపములు క్షమించే అధికారం. యేసయ్యకి తప్ప భూమి మీద ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన పాపము లేని దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన కన్య గర్భాన జన్మించిన దేవుడు. ఆయనలో ఆయన జన్మలో పాపం లేదు, ఆయన పెరుగుదలలో పాపం లేదు, ఆయన మాటల్లో పాపం లేదు, ఆయన మరణంలో కూడా పాపం లేదు. ఆ జన్మ పరిశుద్ధుడు ఆయన, ఆ జన్మ పరిశుద్ధుడు, పాపము లేని వాడు ఆయన. ఆ పాపము లేని దేవుడే మానవులు పాపములు తీసివేయగలిగిన దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే ఈ భూలోక మానవులందరంట జన్మ కర్మ పాపములతో వాళ్ళు నశించిపోతున్నారు. జన్మ పాపము కర్మ పాపముతో వాళ్ళు నశించిపోతున్నారు భూలోకముల మానవులందరూ. ఇప్పుడు ఆ జన్మ పాపం నుంచి కర్మ పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు పాపము లేని దేవుడుగా కన్య గర్భాన జన్మించాడు. మనందరమే తల్లిదండ్రుల యొక్క కలయిక వల్ల పుట్టిన వారిమి, జన్మ పాపము కలిగిన వారిమి. ఆ తర్వాత మరలా మన కర్మ కొద్ది చేసుకునే పాపములు కర్మ ఫలములు ఉంటాయి.
మన పితరులు చేసిన పాపములు, మన పితరులు పితరులు చేసిన పాపములు అవన్నీ వెంబడిస్తున్నాయి, శాపముగా వెంబడిస్తున్నాయి. ఆ పాపములు తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధుడిగా వచ్చి భూలోక మానవులందరి యొక్క పాప విమోచన కొరకు, ఇందాక ఎవరో చెప్పినారు, మన పాపములు ఆయన వీపు మీద వేసుకున్నాడు. గొర్రె పిల్లలాగా మన కొరకు మౌనముగా ఉన్నాడు. వదకు తేబడిన గొర్రెలాగా ఆయన మౌనము ధరించున్నాడు. ఆయన కొట్టినా కొట్టించుకున్నాడు, తిట్టినా తిట్టించుకున్నాడు, పొడిచినా పొడిపించుకున్నాడు. నోరెత్తి మాట కూడా వారిని దూషించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు పాపములు క్షమించడానికి వచ్చిన దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఎలాంటి పాపములతో నశించిపోతున్నావు? పాపం అంటే మేలైనది చేయనెరిగి దాన్ని చేయకపోతే అది పాపము. మేలైనది నువ్వు ఎరిగి కూడా, ఉదాహరణకు నువ్వు వెళ్తున్నావు వెళ్తున్నావు వెళ్తున్నప్పుడు నీ పక్కన ఎవరో కళ్ళు తిరిగి పడిపోయారు. నాకెందుకులని చెప్పేసి తల తిప్పుకొని పక్కకు పోకూడదు. పక్కకి వెళ్ళిపోతే ఏమైందట? అది కూడా పాపమే. నీది కాని వస్తువును నువ్వు తీసుకుంటే ముడితే అది పాపము. నీ పొరుగు వారిని సాటును దూషించితే అది పాపము. నీ పొరుగు వారి మీద సాడలు చెప్తే అబద్ధ సాక్షి పలికితే అది పాపము. కామ క్రోధ మదమత్సరములతో కూడిన ఆలోచనలు అది పాపము, అది పాపము. ఈ పాపము నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. నీ జన్మ పాపము, కర్మ పాపము నుంచి నీవు అపవిత్రమైన ముట్టినా కూడా పాపమే. ఆ సారా సీసాను ముట్టినా పాపమే.